ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పెండింగ్లో ఉన్న డిఏలు విడుదల, భారీగా పెరగనున్న జీతాలు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, త్వరలో ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించనున్నదని సమాచారం. ఉద్యోగుల డిమాండ్లపై ఇప్పటికే అధికారుల కమిటీని ఏర్పాటు చేసిన ప్రభుత్వం కొన్ని డిమాండ్ల పరిష్కారానికి అంగీకరించినట్లు తెలుస్తోంది. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలతో పాటు పెండింగ్ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం ముందుకొచ్చినట్లు సమాచారం. ఒక కరువు భత్యం, ఆరోగ్య పథకం ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆర్థికపరమైన డిమాండ్లు కాకుండా మిగతా డిమాండ్లను వెంటనే నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండవ తేదీన ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించనుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. దేశంలో ఎక్కడా లేనట్టు ఐదు డిఏలను పెండింగ్లో ఉన్న విషయం తెలిసిందే. వాటిలో రెండు డిఏలు ఇవ్వాలని ఉద్యోగులు పట్టుబడుతున్న ఒక డిఏ విడుదలకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఉద్యోగులు కోరుతున్న వాటిలో ఆరోగ్య పథకం కూడా ఒకటి. అది ప్రకటించడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు ప్రభుత్వ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సూత్రప్రాయంగా చెబుతున్నారు. తీవ్ర ఆగ్రహంతో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను చల్లార్చేందుకు జూన్ రెండవ తేదీన ప్రభుత్వం ఈ ప్రకటనలు విడుదల చేసే అవకాశం ఉంది. సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు, వేతనాల పెంపు, డిఏలు, పీఆర్సీ వంటి వాటి విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో గత నెలలో సమ్మెకు కూడా సిద్ధమయ్యారు. పలుమార్లు నిరసనకు దిగగా సమ్మెకు సిద్ధమైన సమయంలో రేవంత్ రెడ్డి దిగివచ్చి ఒక కమిటీని నియమించారు. అయితే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక కమిటీ వేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. వార్తల ప్రకారం జూన్ రెండవ తేదీన ఏదైనా ప్రకటన లేకపోతే మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి సమ్మెకు ఖచ్చితంగా దిగనున్నారు. ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.